ప్రపంచ భక్తుడు బ్రదర్ భక్తసింగ్ గారు 3 ఆణిముత్యాల లాంటి మాటలు సేవకులకి తెలియచేశారు. అవి చెప్పే ముందు నేను చిన్న సాక్ష్యం కూడా చెప్తాను. 37 సంవత్సరాల క్రితం ఒకసారి భక్తసింగ్ గారు నా కోసం ప్రార్థన చేశారు. అంటే ప్రార్థన చేయలేకపోయారు. నేను గుంటూరు నుంచి వెళ్ళాను, ప్రార్థన చేయండి అయ్య గారు అని చెప్పాను. ఆయన నాకు ప్రార్థన చేయకపోయి ఏడ్చాడు. ఎందుకు ఏడ్చాడో ఇప్పటికీ నాకు తెలియదు అసలు. నేను ప్రార్థన చేయండి అని కోరాను, అప్పటికి ఆయన సరిగా మాట రావట్లే ఆయనకి. ప్రార్థన చేయండి అని కోరితే బుడబుడబుడ ఏడ్చేసి ఆయన కళ్ళముంటే కన్నీళ్ళు నా చేతి మీద పడి ఆయన గదిలోకి వెళ్ళిపోయాడు. ఈ కన్నీళ్ళు తుడుచుకొని నేను కూడా కన్నీళ్ళు పెడుతూ I came back to Guntur. ఎందుకో నాకు అర్థం కాక అప్పుడు నేను ప్రార్థన చేసుకొని, ప్రభా, ప్రపంచ భక్తుని యొక్క కన్నీళ్లు నా చేతుల మీద పడిన ఏంటి? 37 years back సంగతి చెప్తున్నా. వందనాలు నాయన, ఏదో నాలో లోపముందా లేకపోతే ఏంటి, నేను ఇంకా బాగా సేవ చేయలేకపోతున్నానా, మీకు అడ్డుగా ఉన్నానా, లేకపోతే ఆటంకాలు చెప్తున్నానా, సాకులు చెప్తున్నానా, నేను ఇంకా బాగా సేవ చేస్తానయ్యా అని ఒక తీర్మానం చేసుకుని వచ్చా. అట్లాంటి ప్రపంచ భక్తుడు సేవకులకి 3 ఆణిముత్యాలు లాంటి మాటలు చెప్పాడు. నంబర్ 1, డబ్బు నువ్వు ఎవరిని అడగవద్దు, ప్రభువుని అడుగు. ఎంత కావాలో అంత ఇస్తాడు ప్రభు. సో ఇప్పటికే పాస్టర్ గారులు అంటే అడుగు తినేవాళ్ళు, బిచ్చగాళ్ళు, లేకపోతే బతకలేక బైబిల్ సంచేసుకొచ్చారు, ఇట్లా మాట్లాడుతుంటారు కదా. అందుకే కాబోలు ఆయన చెప్పారు, నువ్వు డబ్బు ఎవరిని అడగొద్దు, ప్రభువుని అడుగు. డబ్బు కోసం సేవకు రాలా, దేవుని కోసం వచ్చావు. ఆయన నీకు ఎంత కావాలో, ఎప్పుడు కావాలో, తగిన కాల సమయంలో, ఇన్ his own time, ఆయన అనుకున్నది నీకు ఇస్తాడు. చాలా మంచి మాట. సేవకులారా, దాన్ని పాటించండి. నేను కూడా నా చేతుల్లో నుంచి ఎంతో డబ్బును సేవ కొరకు ఖర్చు పెట్టాను, కానీ ఒక రూపాయి కూడా నా చేతికి ముట్టుకోలే. నేను చాలామందికి సహాయం చేశాను, కానీ as a Kondaveeti Baburao, as a పాస్టర్గా నేను ఎవరికైతే సహాయం చేశానో మళ్ళీ వాళ్ళు నాకు తిరిగి సహాయం చేయలేకపోయారు. నాకు తెలుసు, నాకు ఆ మనసు ఉంది, వాళ్ళకి ఆ మనసు లేదు. అంటే వాళ్ళు శపించబడతారు, నాశనం అయిపోతారు అని చెప్పట్లేదండి. ఓయ్, మనుషుల యొక్క మనస్తత్వాలు అలా ఉంటాయి. తర్వాత మన దగ్గరకు వచ్చి డబ్బు కోసం వస్తారు, డబ్బు ఇవ్వకపోతే మన గురించి బ్యాడ్ చెప్తారు. నువ్వేం కంగారు పడద్దు. డబ్బు ఇస్తే మంచోళ్ళం, డబ్బు ఇవ్వకపోతే బ్యాడ్ చెప్తారు. మన దగ్గర నుంచి మేలు పొందుకొని పరార్, అడ్రస్ కూడా ఉండరు.
ఒకరోజు లెక్క చెప్తారు, దేవుడు వాళ్ళని చూస్తుంటాడు. కాబట్టి నువ్వు డబ్బు ఎవరిని అడగొద్దు అని చెప్పాడు. 2, హై లెవెల్లో రిచ్గా బతకాలని ట్రై చేయబాక, సింపుల్గా బతకడం నేర్చుకో. రిచ్గా హై లెవెల్లో బతకడం అట్లొద్దు, తగ్గింపు నేర్చుకో, తక్కువగా బతకడం నేర్చుకో, సింపుల్ సిటీ నేర్చుకో అని చెప్పాడు ఆయన. ఎందుకంటే ఇది సేవకు చాలా ఉపయోగం అండి. డబ్బు వచ్చినప్పుడు పొంగిపోవటం, లేనప్పుడు కుంగిపోవటం, సేవకుడికి ఎప్పుడు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అప్ అండ్ డౌన్స్ని బాడీకి ఇంప్లాంట్ చేసుకోవాలి మనం. ఎక్కువైతే పొంగిపోవటం, తక్కువైతే కుంగిపోవటం, ఇట్లా తప్పు, ఇది అట్లా వద్దు. అందుకు సింపుల్గా సింపుల్ సిటీగా బతకడం నేర్చుకో. మనం సింపుల్ సిటీగానే ఉంటాం, కానీ మనలో ఉన్నవాడు చాలా గొప్పోడు. మనం గొర్రెలు గొర్రెలు అంటున్నారు ఈ మధ్య మా జనం. మనం గొర్రెలమే, కానీ మన రాజు సింహం, అది తెలీదు. సేవకులు సింపుల్. డాక్టర్లు చేయలేని సేవకుడు చేస్తాడు. డాక్టర్లు పోగొట్టలేని రోగం సేవకుడు పోగొడతాడు. మరి వాల్యుబుల్ కదా, అది కోట్ల కంటే విలువైంది కదా. కోట్ల కంటే విలువైనటువంటిది నీ దగ్గర ఉంది, కానీ సింపుల్గానే ఉంటాం మనం, అది గ్రేట్. కాబట్టి సింపుల్గా ఉంటూ నేర్చుకోమని చెప్పాడు. మూడో విషయం, నీ గురించి ఎవరన్నా చెడ్డగా మాట్లాడినప్పుడు షట్ అవుట్ your mouth, నోరు మూసుకొని కూర్చో అని చెప్పాడు. ఇది ఈ రోజుల్లో చూడలేకపోతున్నామండి. నిజం సార్, నేను కొద్ది కాకపోయినా కొద్దిగా ఇది పాటించానని తృప్తి నాకుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మాలాంటి లక్షలు మిలియన్ వ్యూస్ ఉన్నటువంటి వాళ్ళ మీద మా ఫోటోలు తమ్మునేళ్ళు పెట్టి kondaveeti baburao లేకపోతే మద్రాస్ జైపాల్ లేకపోతే ఇంకేం ఉన్నారు కదా చాలామంది సేవకులు ఉన్నారు, మీకు తెలుసు, వాళ్ళ పేర్లు చెప్పవసల్లా. ఇంకొక లక్షల్లో ఉన్నాయి మా వ్యూస్, మిలియన్స్లో ఉన్నాయి వ్యూస్. ఎవడో చూస్తాడు తప్పుడు గొర్రె, చూసి ఏం చేస్తాడంటే అది వాక్యానుసారంగానే చెప్తాం మేము. ఈయన గురించి ఒక చిన్న బుర్ర చలితే, లేకపోతే ఈయన గురించి ఒక చిన్న బ్యాడ్ చెప్తే ఆయన ఫోటో పెట్టి ఇట చెప్పాడండి ఈయన, ఇట కాదండి, అదండి ఇదండి. ఈ మధ్య పాస్టర్లను కూడా తిడుతున్నారండి. ఏనాడు మేము మళ్ళీ రిప్లై ఇవ్వాలా, మళ్ళీ తిట్టలే మేము. మా ఫోటోలు చూపించి వాళ్ళు పెట్టి చూపించేసి చేస్తే వ్యూస్ పెరుగుతారు, డబ్బులు వస్తాయి, గూగుల్ ద్వారా డబ్బులు వస్తాయి కదా. ఏదో తిప్పలు పడుతున్నారు మొత్తానికి. ఈ గొర్రెలేంటి, వాక్యం మంచి మర్మాలతో చెప్తే వినరీళ్ళు, వాళ్ళకి వ్యూస్ రావు. ఆడెవడో వస్తాడు పనికి మాలినాడు, వచ్చి ఆ పాస్టర్ అట్ట ఈ పాస్టర్ ఎట్ట అని అట చెప్పాడు, ఈయన తప్పుడోడు. ఇట్లాంటి చండాలమైన లాంగ్వేజ్తో కూడిన తమ్నెల్స్ పెట్టిన వెంటనే ఒక రోజులో చూసేస్తారు వేల మంది. ఇట్లాంటి బ్యాచ్ కూడా ఉన్నారు, దురద చెవులు బ్యాచ్ వీళ్ళు. ఆడు పనికి మాలినోళ్ళు లేరా, ఇంత లేరా, ప్రతి పాస్టర్ గురించి అట్టా చెప్తుంటాడు. ఏదైనా ఓ పాస్టర్ గురించి చెప్తే ఓ అనుకోవచ్చు, కానీ ఆడు ప్రతి పాస్టర్ తప్పని చెప్తాడు.
అట్లాంటి వాళ్ళకి వ్యూస్ ఎక్కువ వెళ్ళిపోతాయి. బుద్ధి లేదు, జ్ఞానం లేదు, వాక్యం తెలియదు వీళ్ళకి. గొర్రెలారా మోసబాబాకండి, వాళ్ళు వ్యూస్ కోసం చేస్తారు. మాలాంటి ఫోటోలు పెట్టేస్తే ఏంట్రా అని ముందు జనాలు లోపలికి వెళ్తారు, నొక్కి ఆ మెసేజ్ లోపలికి, వ్యూస్ పెరుగుతాయి, మానిటైజేషన్ చేసి ఉంటారు, మానిటైజేషన్ ద్వారా బోల్డు డబ్బులు వస్తాయి. ఇది వ్యాపారం. భక్తసింగ్ గారు చెప్పిన మాట నా గురించి కూడా కొంతమంది పెడుతుంటారు, అసలు నేను అసలు పట్టించుకొని పట్టించుకోను అసలు. ఇదే కారణం. చాలామంది దైవజనులు పెద్దలు చెప్పారు. భక్తసింగ్ గారు చెప్పిన మూడో మాట నాకు నచ్చి నేను ఫాలో అవుతా. ఎవరన్నా నీ గురించి తప్పుగా మాట్లాడితే షట్ అవుట్ your mouth, నోరు మూసుకొని మళ్ళీ అతని గురించి వీడియో పెట్టబాక, చెడ్డగా చెప్పబాక అని చెప్పాడు మహానుభావుడు. అందుగురించే వాళ్ళు మహానుభావులు, అందుగురించి వీళ్ళు దరిద్రులు, అందుగురించి వాళ్ళు మహానుభావులు, అందుగురించి లక్షల మంది సంపాదించారు. ఈ పట్టించుకుంటా కూర్చొని ఆడేంట్రా అట్ట పెట్టాడు, ఇదేంట్రా ఈ మాట అన్నాడు, ఆమె ఏంట్రా అట్ట అంది, ఇదేంటి ఇటు పెట్టాడు అని రెచ్చిపోయి మళ్ళీ రిప్లై మేము ఇవ్వగలం, మేము ఇవ్వగలం. ఎలా ఇవ్వగలం తెలుసా? అసలు యేసు ప్రభు నమ్ముకోక ముందు పనికి మాలిన భయంకరులు మేము. ఆ ప్రవర్తనతో కౌంటర్ ఇచ్చామంటే వాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఉండరు. కానీ అట్లా ఇవ్వం, తప్పు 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 తప్పు, అట్లా ఇవ్వకూడదు. అది డిసైడ్ చేసుకున్నాం. ఈ పెద్దవాళ్ళ దగ్గర నుంచి కొంచెం కాకపోయినా కొంచెం నేర్చుకున్నాం మేము. క్రైస్తవత్వానికి మేలు చేయాలి కానీ ప్లాట్ఫారం ఉందని చెప్పేసి క్రీస్తునామానని ఆర్ఎస్ఎస్ వాడి మధ్య, శివశక్తి మధ్య, హిందూస్ మధ్య, ఆ మతం మధ్య, ఈ మతం మధ్య పలచం చేస్తున్నారు. నువ్వు లెక్క చెబుతావు దేవుడికి ఒక రోజున. ఖచ్చితంగా ప్రజలు కనిపెట్టేస్తారండి ఊరినే, ప్రజలు నిన్ను స్కాన్ చేస్తారండి, ప్రజలు నిన్ను ఎస్టిమేషన్ వేస్తారండి. కాబట్టి అవి నేర్చుకున్నాం మేము. సూపర్ ఆణిముత్యాలు. భక్త్ సింగ్ అయ్యగారు చెప్పినటువంటి ఆ 3 ఆణిముత్యాలు నాకు చాలా ఇష్టం. ఎవరు మంచిగా చెప్తారో అవి చెప్తా నేను. ఒక భక్తసింగ్ గారు కాదు, ఒక ఐపీసీ పిఎం శామ్యుల్ గారు కాదు, ఎల్ఈఎఫ్ కాదు, లూథరన్ కాదు, బ్యాప్టిస్ట్, మెథడిస్ట్, ఏ భక్తుడు చక్కగా చెప్పినా అవన్నీ నేను యూట్యూబ్లో చక్కగా తక్కువ టైంలో చెప్తుంటా, మీరు గమనిస్తారు లేదో. ఈ అయ్యగారు చెప్పిన 3 ఆణిముత్యాలు సేవకులకి ఉపయోగపడతాయి, విశ్వాసులు కూడా ఉపయోగపడతాయి. దేవుడి మాటలు మీకు ప్రాప్తించునుగాక, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.